హలో హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు టీడీపీ తన ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. అలాగే జనసేన పార్టీ కూడా తన పార్టీ తరపున నాగబాబు గారికి అవకాశం కల్పించింది. బీజేపీ పార్టీ వచ్చి సోము వీర్రాజుకి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించింది. కాకపోతే అందరూ అనుకున్నట్లుగా వర్మ గారికి టీడీపీ పార్టీ ఎమ్మెల్సీ పదవి ఇస్తుంది అని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఎందుకంటే గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భాగస్వామ్య పొత్తుల్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి తన సీటు త్యాగం చేశారు కాబట్టి అందరూ కూడా వర్మ గారికి మొదటి విడతలోనే ఎమ్మెల్సీ పదవి ఇస్తుంది అని చెప్పేసి తన అభిమానులు వర్మ గారు కూడా చాలా ఆశతో ఉన్నారు. కాకపోతే తీరా ఎమ్మెల్సీ పదవులు కేటాయించే సమయానికి వర్మ గారి పేరు లేదు. అయితే ఇలా పేరు ప్రకటించకపోవడంపై వర్మ గారు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. అలాగే వర్మ గారు అభిమానులు కూడా అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గెలవడం కోసం ఆయన నియోజకవర్గంలో చాలా కృషి చేశారు, చాలా కష్టపడ్డారు. ఏ మాటకా మాట చెప్పుకోవాలి కానీ పవన్ కళ్యాణ్ గారికి ఆ స్థాయి మెజారిటీ రావడంలో వర్మ గారు మద్దతు లేకుండా రాదు. ఒకవేళ వర్మ గారు ఇండిపెండెంట్గా పోటీ చేసినా కానీ గెలిచేటోళ్ళు. ఆ యొక్క క్రేజ్ వర్మ గారికి నియోజకవర్గంలో ఆ స్థాయిలో ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ పదవి ఇవ్వలేదు, కానీ తిరిగి మళ్ళీ జనసేన నాయకులు వర్మ గారి మీద కొన్ని విమర్శలు అయితే చేస్తున్నారు. అంటే ఒక రకమైన అవహేళనగా మాట్లాడుతున్నారు. అదేంటి అంటే రీసెంట్గా వర్మ గారికి ఎందుకు ఇవ్వలేదు ఎమ్మెల్సీ అంటే, వర్మ గారికి ఒకవేళ ఎమ్మెల్సీ ఇస్తే ఆయన రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు కూడా పవన్ కళ్యాణ్ గారికి కాంపిటీషన్ వస్తారు, ఒక పవర్ సెంటర్ లాగా ఎదుగుతారు, పవన్ కళ్యాణ్ గారికి ప్రాధాన్యత తగ్గుతుంది అని చెప్పేసి అందుకోసమే పవన్ కళ్యాణ్ గారు అడ్డుకోవటం వల్ల వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వలేదు అని చెప్పేసి ఒక చర్చ అనేది బాగా నడుస్తుంది అనమాట. అందుకోసమే వర్మ గారికి ఇవ్వలేదు అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. అయితే ఇదే విషయం మీద నాదెండ్ల మనోహర్, జనసేన మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయన అడిగారు, వర్మ గారికి ఎందుకు ఇవ్వలేదు, వర్మ గారు ఈ నియోజకవర్గంలో పవర్ సెంటర్గా ఎదుగుతారు అందుకోసం ఇవ్వలేదా అని చెప్పేసి ఆయన్ని మీడియా రిపోర్ట్లో ప్రశ్న అడగా ఆయన సమాధానం ఒకసారి ఎలా చెప్పారు చూడండి.
కంప్లీట్గా ఇది పిఠా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం. ఇక్కడ ఎవరు చెక్ పెడతామండి? కంప్లీట్గా ఇది pitapuram అనేది పవన్ కళ్యాణ్ గారి అడ్డా. అది ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
చూసారు కదా, ఆయన ఏమన్నారు, ఇది కంప్లీట్గా ఇంకా పవన్ కళ్యాణ్ నియోజకవర్గం, ఇంకా వర్మ గారికి స్థానం లేదు అంటే ఇంకా వర్మ గారిని ఒక రకంగా మర్చిపోవటమే, వర్మ గారికి పిఠాపురానికి ఇంకా ఎలాంటి సంబంధం లేదన్నట్లుగా మాట్లాడటం జరిగింది. దీన్ని బట్టి మనం చూస్తుంది ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఇంకా వర్మ గారికి పిఠాపురంలో పోటీ చేసే ఛాన్స్ ఇవ్వరు, ఇంకెప్పుడు పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తారు అన్నట్లుగా ఆయన మాట్లాడటం జరిగింది. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అంటే వర్మ గారికి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వకపోవడం వెనుక ఉన్నది పవన్ కళ్యాణ్ గారే అని చెప్పేసి ఈ మంత్రి గారు చెప్పిన మాటలు బట్టి మనకైతే తెలుస్తుంది. అయితే ఈయన మాటల మీద తీవ్ర స్థాయిలో వర్మ గారి అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఏమంటారు కదా, ఇంటికి ఏదో భోజనానికి పిలిస్తే ఇంకా ఆ ఇల్లు మొత్తం నాదే అన్నట్లుగా సేమ్ ఇప్పుడు జనసేన వాళ్ళు కూడా పాపం ఎన్నికల్లో పోటీ చేయడానికి ఒక సీటు లేదని చెప్పేసి వర్మ గారిని అడిగితే వర్మ గారిని ఇచ్చినందుకు ఇంకా ఆయనకి ఈ నియోజకవర్గానికి అసలు ఎలాంటి సంబంధం లేదు, ఇది కంప్లీట్గా ఇంకా పవన్ కళ్యాణ్ నియోజకవర్గమే అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఇదేం న్యాయం అన్నట్లుగా జనసేన మంత్రి ఎవరైతే ఈయన ఉన్నారు కదా, ఈయన మాటల మీద పవన్ కళ్యాణ్ అభిమానులు తీవ్ర స్థాయిలో ఆగ్రహాలు వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడు
పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఇక్కడ ఎవరు చెక్ పెడతామండి? కంప్లీట్ గా ఇది పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్ గారి అడ్డా, అది ఇంకా దాని గురించి ఆలోచించే అవసరం అవసరం లేదు.
చూశారు కదా, ఆయన క్లియర్గా చెప్పారు. అంటే ఇంకా వర్మ గారిని మర్చిపోవడం పిఠాపురం నియోజకవర్గంలో అన్నట్లుగా మాట్లాడటం జరిగింది. ఈ యొక్క ఇష్యూ మీద వాళ్ళు వర్మ గారి అభిమానులు తీవ్రస్థాయి ఆగ్రహవేశాలు వ్యక్తం. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్.